అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి శుక్రవారం శిరీష ఇలా రెడీ అయింది, ఎక్కడికి వెళ్తుందని అనుకుంటున్నారా మీరు? అవును, ఈరోజు వీడియోలో పూజతో పాటు ముగ్గుతో పాటు ఒక మంచి విషయం కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రోగ్రామ్కి వెళ్తున్నాం అనమాట. దానికోసం అందరం, అంటే నేనైతే ఇలా రెడీ అయ్యాను, అందరూ ఎల్లో శారీస్ కట్టుకోవాలనుకున్నాము. ఏ ప్రోగ్రామ్ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వీడియోలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ గుడులు అన్నీ కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. రాలేని వాళ్ళకి ఎవరికైనా కూడా చక్కగా ఇంట్లో నుంచే అందరి దేవుళ్ళని దర్శనం చేసుకోవచ్చు. మ్యూజిక్ ప్రోగ్రామ్ ఉంది, శ్రీరామనవమి వస్తుంది కదా మనకి రేపు, అందుకని శ్రీరామ సందర్భంగా కొన్ని సాంగ్స్ పాడదామని అనుకుంటున్నాం అనమాట మేము. అవి ఏంటనేది వీడియోలో మీరు చూద్దరు. కానీ మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ అనుకున్నాను తప్పకుండా చేయండి. మరి లేట్ చేయకుండా ఈరోజు వీడియో ఏంటనేది వీడియో చూసేద్దాం.
వీడియోలో చెప్పాను కదా ప్రోగ్రామ్కి వెళ్తున్నాం అని చెప్పని, అంటే ఒక బ్లెస్డ్ ఫీలింగ్ అనమాట, అంతే, ఇంకా అంతకన్నా చెప్పలేను. ఎందుకంటే ఒక మంచి ఒక పాత్రలో దేవుడు చూపించాడు ఒక దారి, సంగీతం నేర్చుకోమని, చక్కగా పాటలు పాడుకునే అదృష్టం అలా భగవంతుడు కల్పిస్తే మా గురువుగారు ఇద్దరు వాటిని మమ్మల్ని సరిదిద్ది మాలో మంచిగా మేము ఎలా పాడగలుగుతాము, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, మేము మేము ఎలా స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవాలి, ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పని మా ఇద్దరు గురువులు మంచిగా మమ్మల్ని ట్రైన్ చేస్తున్నారు. నాకు అది అంటే అది చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది. మనం అనుకుంటాం హౌస్ వైఫ్స్ ఇప్పుడు నేర్చుకుని ఏం చేస్తాము ఏదన్నా అలా అనిపిస్తుంది, కానీ వయసుతో సంబంధం ఉండదు. మనకి ఇష్టమైన పని ఏదైనా మనం నేర్చుకుని దాంట్లో మనం కొంచెం దృష్టి పెడితే మిగతా అదర్ అవిగేషన్స్ నుంచి మనం చాలా టైంని సేవ్ చేసుకోగలుగుతాము. ఏదో ఒకటి మనకి ఇష్టమైనది ఉంటుంది. లేకపోతే వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుని మన హెల్త్ని మన మూడ్ని డిస్టర్బ్ చేసుకోవడం కన్నా మనకు నచ్చిన దాంట్లో మనం బిజీగా ఉంటే హ్యాపీగా ఉంటుంది. అది మా అమ్మగారిని ఎక్కువ దాంట్లో నేను ఫాలో అవ్వడానికి ఇష్టపడతాను. ఎందుకంటే ఎక్కువ దేవుడి దగ్గర వాటికి సంబంధించి గడుపుతారు, జపం చేసుకుంటారు, రామకోట రాసుకుంటారు, భగవద్గీత చదువుకుంటారు, లేకపోతే టీవీలో కళ్యాణం చూసుకుంటారు. అంటే అలా చక్కగా తనకిష్టమైన జోనర్లో ఉంటూ ఉంటారు. అలాగా సంగీతం ఇష్టమైన మాకు సంగీతం ఇష్టం కాబట్టి ఎక్కువగా సంగీతంలోనే గడుపుతున్నట్టు ఉంటాము. ఒక నిజంగానే ఒక బ్లెస్డ్గా అనిపిస్తుంది. నేను కూడా సంగీతం నేర్చుకుంటున్నాను, ఎంతో కొంత పాడగలుగుతున్నాను నేను కూడాను అని మా గురువుగారి పుణ్యమా అని చెప్పని అనుకుంటూ ఉంటాము. మా శ్రీదేవి మేడం ఏంటంటే ప్రోగ్రామ్కి మమ్మల్ని తీసుకెళ్తారనమాట, ఫిల్మ్ నగర్ దైవ సన్నిధానం అనే టెంపుల్కి. సో వెళ్తున్నాం అని ఒక పక్క టెన్షన్గాను ఉంది, ఒక పక్క ఏమో బాగా పాడాలి అని ఉంది. బాగా పాడతారు మీరు, బాగా ప్రాక్టీస్ చేయండి అని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సత్య మ్యామ్ కూడా అంతే, ఎగ్జామ్ మీరు బాగా రాయాలి, మీరు మంచిగా ప్రజెంట్ చేస్తారు, భయపడకూడదు అని చెప్పని అలా ఎప్పటికప్పుడు మమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉంటారు. ఎంత కాదన్నా కొంచెం ఆ టెన్షన్ ఉంటుంది కదా, బట్ అలా మోటివేట్ చేసి మమ్మల్ని ఇంప్రూవ్ చేయడం గురువులకే సాధ్యం అది ఖచ్చితంగాను. మనల్ని మనం రోజు రోజుకి కొంచెం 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 ఇంప్రూవ్ చేసుకుంటూ కాన్ఫిడెన్స్ పెంచుకుంటూ మనం ప్రజెంట్ చేసుకోవాలి. ఖచ్చితంగా మా గురువుగారితో పాడే అదృష్టం మాత్రం చాలా చాలా హ్యాపీగా మాకైతేను ఒక ఫుల్ సపోర్ట్గా అనిపిస్తుంది మాకు. అంటే ఎస్ మనం కూడా పాడగలుగుతున్నాము కొంచెం అని ఒక ఆనందంగా అనిపిస్తుంది గురువుగారితో పాడితే, లేకపోతే చాలా భయంగా అనిపిస్తుంది. అలాగే నిన్న పాడే అదృష్టం కలిగింది. ఏం పాటలు పాడామనేది మీకు తప్పకుండా నేను షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంట్లో హడావుడి హడావుడిగా చేసుకుని దేవుడు దండం పెట్టుకుని స్వామి మంచిగా పాడేలా చెయ్యి మాకు అని మొక్కుకున్నాను అనమాట. నిన్న శుక్రవారం కాబట్టి ఒక చిన్న పాట పాడిన తర్వాత అప్పుడు మళ్ళీ వీడియోలో కంటిన్యూ అవుదాం మనం. ఇంకా చాలా ఉన్నాయి చెప్పడానికి మీతో కబుర్లు. ఫస్ట్ ఒకసారి పాట విందాం.
కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోడాము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు చెమ్మతోన వేష్టువలు రొమ్ము తల మూల చుట్టి తుమ్మెదమై ఛాయతోన నెమ్మది నుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి.
అలాగే ముందు ముందు ఎగ్జామ్ ఉందన్నమాట. సో అది కూడా బాగా ప్రిపేర్ అవ్వాలి. అఫ్కోర్స్ టెన్షన్ ఉంటుందన్నమాట మధ్యలోను, అంటే పైగా లాంగ్ జర్నీ కూడా ఉంటుంది. మా ఇంటి దగ్గర నుంచి టెంపుల్ కూడా చాలా దూరం అది. ఫిల్మ్ నగర్లో దైవ సన్నిధానం అని చెప్పి టెంపుల్కి వెళ్ళాం అనమాట.
పచ్చకప్పూరమే నూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి శిరసాదిగ దిగనలది అచ్చెరాపడి చూడ అందరి కన్నుల కింపై నిచ్చమల్లె పువ్వు వలె నీటు తానుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట
ట్రాఫిక్ ఉంది ఫుల్, అన్నీ ఒక టెన్షన్ అనమాట. సరిగ్గా మనం తినలేకపోతాము, మూడంతా అక్కడే ఉంటుందన్నమాట. వెళ్ళాలి, అక్కడ ప్రోగ్రామ్ చెయ్యాలి, మళ్ళీ రావాలి, ఇంట్లో అన్నీ చూసుకోవాలి. మళ్ళీ మనం ఒక రకమైన హౌస్ వైఫ్స్ అనేసరికి ఒక టెన్షన్ నడుస్తుంది. బట్ దాన్ని ఎంజాయ్ చేస్తాం మనం. అక్కడికి వెళ్ళి మంచిగా పాడి మనల్ని మీరు బాగా పాడారు అని అంటే అనేసరికి ఏదైనా కష్టం ఉన్నా మేడం అంతే ఇంత కష్టపడి మాకు నేర్పిస్తే మేము కూడా బాగా పాడితే ఎంతో సంతోషిస్తారు. అలా ప్రోగ్రామ్కి అని చెప్పని రెడీ అవుతున్నాము. ఇప్పుడు ఒక చిన్న అమ్మవారి పాట పాట పాడతాను, అప్పుడు మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం.
అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి.
నిన్న సప్తమి శుక్రవారం కదా, మంచి రోజు అని చెప్పి ఒక అమ్మవారి పాట పాడదామని అనుకున్నాను అనమాట పూజ చేసుకుంటున్నప్పుడు. ఇది అంటే పూజ ముగ్గు చూసారు కదా. ఇంకా సాయంత్రం ప్రోగ్రామ్కి రెడీ అవ్వాలి. ముందే ఎల్లో చీరని కట్టుకున్నాక చెప్పేశాను కదా ఫస్ట్ నేను. బట్ చీరకి జ్యువెలరీ అన్నీ సెట్ చేసుకుని మనం ఏమేమి పట్టుకెళ్ళాలి ప్రోగ్రామ్కి, ఏమేమి మనకి అవసరం ఈవినింగ్ రెడీ అవ్వడానికి అని చెప్పి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే టెన్షన్ లేకుండా ఉంటుంది. సో అవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట ఫస్ట్ నేను. దానికన్నా ముందు ఏంటంటే మన ఫేస్ మంచిగా ఉండాలి కదా ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్ళడానికి ముందు. సో ఒక మంచి ప్రోడక్ట్ని మీకు ఇవాళ వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
అన్నీ చూసిన తర్వాత ఒక మంచి ప్రోడక్ట్ మీకు షేర్ చేద్దామని అనిపించింది. నేను ఈ మధ్య రీసెంట్గా mamaearth ప్రొడక్ట్స్ యూస్ చేస్తున్నాను. అవి చేసినప్పటి నుంచి నాకు ఏంటంటే చాలా అంటే మంచి ఫీల్గా అనిపిస్తుంది. బట్ నేను కూడా ఒకసారి వన్స్ యూస్ చేసిన తర్వాత నాకు ఆ ఫీలింగ్ ఖచ్చితంగా తెలుస్తుంది. సో అందుకనే నేను కూడా ఏంటంటే మాయిశ్చరైజర్ తెప్పించుకున్నాను.
mamaearth వాళ్ళు ఏంటంటే కస్టమర్ ఫీడ్బ్యాక్ని వాళ్ళు బేస్ చేసుకుని ప్రోడక్ట్ని ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉంటారు. మనం ఏదైనా పలానా ప్రోడక్ట్ ఇంకా బాగుండాలని ఏదైనా మన ఫీడ్బ్యాక్ ఇస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి కన్సిడర్ చేసి ఆ ప్రోడక్ట్ని ఇంప్రూవ్ చేస్తారు. ఇంతకుముందు కూడా చెప్పాను, ఆనియన్ షాంపూ ఉండేది కదా, దాన్ని కస్టమర్ ఫీడ్బ్యాక్ని బట్టి వాళ్ళ ప్రోడక్ట్ని ఇంప్రూవ్ చేశారు. రీసెర్చ్ చేస్తారు దాని మీద ఇంకా ఏం బెటర్గా చేయొచ్చు అని చెప్పని. అలాగే దీన్ని కూడా ఈ మాయిశ్చరైజర్ కూడా mamaearth aloe refresh hydrating జెల్ని కూడా అలాగే ఇంప్రూవ్ చేసి కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేశారు.
అలోవెరా అఫ్ కోర్స్ అందరికీ చాలా మంచిదే, ఏ స్కిన్ టైప్ వాళ్ళకైనా కూడా అలోవెరా జెల్ అనేది మంచిదే. సో ఇది ఏంటంటే మాయిశ్చరైజర్ కాబట్టి మన స్కిన్ని చాలా హైడ్రేటింగ్గా ఉంచడానికి కానీ దానికి బాగుంటుందని చెప్పి చెప్పి నేను కూడా తీసుకున్నాను. ఆల్రెడీ యూస్ చేస్తున్నాను. ఎంత క్రీమీగా ఉందంటే అసలు ఏదో వెన్నపూస ఎలా ఉంటుంది అలా ఉన్నట్టుగా ఉంది. అంటే కొబ్బరి మీగడ అంటే చూసారు మన అంత సాఫ్ట్గా అసలు చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉంది భలే. ఇదేంటంటే ఏ స్కిన్ టైప్ వాళ్ళకైనా సూట్ అవుతుంది. మనకి పలానా స్కిన్ టైప్ అని ఏం లేదు, మన స్కిన్ ఏంటంటే ఎప్పుడు హైడ్రేట్గా ఉంచుతుంది. చాలామందికి ఏంటంటే కొంచెం పగులుతూ ఉండడం కానీ ఫేసు మాటి మాటికి హైడ్రేట్ డీహైడ్రేట్ అయిపోతూ ఉంటాయి, అంటే పా ఎండిపోయినట్టుగా పాలిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయి మనం సరిగ్గా పోషణ తీసుకోకపోతే. సో అలాంటి స్కిన్ కూడా అది ఖచ్చితంగా మంచిగా మనకి హైడ్రేట్ చేస్తుంది. ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను.
ఈ ప్రోడక్ట్ మనకి amazon, flipkart, purple, nykaa యాప్స్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ మీరు ఏదైనా mamaearth స్టోర్కి వెళ్ళినప్పుడు మాత్రం, ఏదైనా స్టోర్కి వెళ్తే అక్కడ మీకు mamaearth product కనిపిస్తే మాత్రం తప్పకుండా నాకు మెసేజ్ చేయండి.
మన స్కిన్లో తొందరగా అబ్జర్వ్ అయిపోతుంది, నాన్ స్టిక్కీ, అసలు స్టిక్కీ స్టిక్కీగానే ఉండదు. అలాగే ఎంత సూదింగ్గా ఉందంటే అసలు చేతుల్లో ఉందా లేదా అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే కొన్ని కొన్ని చూడండి గ్రీజీగా ఉంటాయి, నాన్ అంటే స్టిక్కీగా ఉంటాయి, ఇలా పట్టుకుంటే అతుక్కుంటూ ఉన్నట్టుంటాయి. అస్సలు అలా లేదే లేదు. పైగా ఒక గ్లో అనమాట, లైట్గా గ్లో వచ్చినట్టుగా కూడా ఉంది ఒక మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటేనే. ఇందులో ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి హైల్యూరానిక్ యాసిడ్ యాడ్ చేశారు. సో దానివల్ల ఏంటంటే మన స్కిన్ని డ్యామేజ్ చేయకుండా చాలా స్మూత్గా మనం ఎప్పుడు హైడ్రేటింగ్గా ఉంచేలా చేస్తుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి హైల్యూరానిక్ యాసిడ్. ఇది ఏంటంటే అస్సలు హార్మ్ఫుల్ కాదు, కెమికల్ ఫ్రీ. ఇది ఏ స్కిన్ టైప్ వాడైనా కూడా యూజ్ చేయొచ్చు. ఇది రెగ్యులర్ అలోవెరా జెల్తో పోలిస్తే సిక్స్ టైమ్స్ బెటర్గా వర్క్ చేస్తుంది. అంటే మన స్కిన్ని మంచిగా ఇంప్రూవ్ చేసేందుకు, స్కిన్ డ్యామేజ్ అవ్వకుండాను దాంట్లో ఇది మెయిన్గా, ఎందుకంటే రిఫ్రెష్ హైడ్రేటింగ్గా చేస్తుంది. Plus at the same time hyaluronic acid ఉండడం వల్ల దీని ఎఫిషియన్సీ చాలా బాగుంటుంది.
నా కూపన్ కోడ్ ఇస్తాను, సిరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని చెప్పని. మీరు త్రూ కూపన్ కోడ్ ద్వారా వెళ్ళి పర్చేస్ చేస్తే కనుక మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. హ్యాపీగా మీరు ఇంట్లో నుండే పర్చేస్ చేసుకోవచ్చు మీకు నచ్చిన ప్రోడక్ట్ని. సో శారీ కట్టుకున్నాక ఫుల్ లెంగ్త్ చూపించలేదు కదా. ఇది యాక్చువల్గా శ్రీకర్ కడుపుతోటి ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు సీమంతానికి పెట్టిన చీర, నాకు చాలా ఇష్టమైన చీర. మంచి మామిడి పండు ఎల్లోకి మెరూన్ కలరు. అప్పట్లో ఒక వన్ సైడ్ బోర్డర్ తోటే ఉండేవి కదా శారీస్. నేను ఇలా మొన్న చుట్టుకున్న పింక్ నల్ల పూసలు ఉన్నాయి కదా, రూబీస్, అవి పెట్టుకున్నాను. రాముల వారికి రాముల వారి పథకంలా ఉంటుంది అనమాట ఒక చైను, అది వేసుకున్నాను సింబాలిక్గా బాగుంటుందని చెప్పని. సింపుల్గా బ్యాంగిల్స్. ఇది నేను ఇలా రెడీ అయ్యాను. సో మా వాళ్ళందరూ ఎలా ఉన్నారు అక్కడికి వెళ్ళాక అనేది మీకు కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను. ప్రో ప్రోగ్రామ్కి అయితే బయలుదేరుతున్నమాట. కొంచెం క్యాబ్ లేట్గా బుక్ అయింది, బట్ ఒక పక్క టెన్షన్, అందరూ వెళ్ళిపోతున్నారు, టైంకి వెళ్ళగలనా లేదా అని చెప్పని. అటు సైడు జేఎన్టీయూ దాటిన తర్వాత ఫ్లైఓవర్ ఎక్కేటప్పుడు ఎంత ట్రాఫిక్ అంటే అంత ట్రాఫిక్. మొత్తానికైతే టైంకి రీచ్ అయ్యాను one and half hour journey తర్వాత. సో ఎలా జరిగింది ప్రోగ్రాము, అక్కడ మేము ఏం పాటలు పాడాము, మాకు ఎలా అక్కడ సన్మానాలు జరిగాయి, అసలు ఏంటనేది తప్పకుండా మీ అందరికీ నెక్స్ట్ కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే నలుగురికి షేర్ అవుతుంది అది. మళ్ళీ తప్పకుండా ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.